శరీరిణాం శివ ఆత్మ శివో జీవ శివాదన్యం నకించన అని సిన్సియర్గా ప్రేయర్ చేసాం. చేసేసి బయటికి రాగానే గురువులో శివుడిని చూడం, గురు నింద చేస్తాం. తల్లిలో శివుడు చూడం, తల్లి నింద చేస్తాం. తండ్రిలో శివుడు చూడం, తండ్రిని కూడా నింద చేస్తాం. ఇంకేమన్నాం? శివో గురు
శివో గురు
శివో దేవ.
శివో దేవా.
ఏ దేవుడు చూసినా కూడా శివుడే కనబడుతున్నాడు, శివుడే దేవుడు, ఇంకెవరు దేవుడు కాదు, నాకు శివుడే దేవుడు, లేదంటే అందరి దేవుడు శివుడే అని అన్నాడు. శివో గురు
శివో గురు
శివో దేవ
శివో దేవా.
శివో బంధు శరీరిణాం.
శివో బంధుశరీరిణాం.
శివుడే బంధువుల్లో కనబడుతున్నాడు, అన్ని శరీరాల్లో శివుడే కనబడుతున్నాడు. ఇది అంటున్నాం కానీ ఇది నిలబడాలి సాధనలో కనుక మనకి ఇదే శివే శివో బంధు శరీరం, అన్నిట్లో బంధువుల్లో అన్నిట్లో శివుడే కనబడుతున్నాడు. ప్రతి శరీరంలో కుక్క కావచ్చు, ఏదైనా కావచ్చు, ఏ ప్రాణైనా శివుడే. ఇదే ప్రహ్లాదుడికి హరి కనబడ్డాడు, అదే ఇక్కడ చెప్తున్నారు. ప్రహ్లాదుడికి హరి ఎలా కనబడ్డాడు అన్ని ప్రాణుల్లో అలాగే మనం సాధనలో ఈ పద్యం నేర్చుకొని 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 దీన్ని ఇంప్లిమెంట్ చేయగలగాలి. జారుతాం, పడతాం, మళ్ళీ ట్రై చేయాలి, జారుతాం, పడతాం, మళ్ళీ ట్రై చేయాలి. పడ్డమే సాధనలో పడి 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 విశ్వామిత్రుడు వశిష్ఠ మహామునంత వాడయ్యాడు. రామాయణంలో చెప్పింది అదే కదా, నేర్చుకున్నాం. విశ్వామిత్రుడు క్షత్రియుడు, కానీ బ్రహ్మర్షి, రాజర్షి, అలా మారి మారి బ్రహ్మర్షి గొప్పవాడయ్యాడు. విశ్వామిత్రుడు ఎలాంటి వాడయ్యాడు? రాముడికి గురువు అయ్యాడు, అంత గొప్పవాడయ్యాడు. ఎలాగా సాధన చేశాడు, పడ్డాడు, చేశాడు, పడ్డాడు, చేశాడు, పడ్డాడు, కానీ వదలలే, పట్టు వదలకుండా సాధన చేయాలి. శివో బంధు శరీరిణాం
శివో బంధుశరీరిణాం.
శివ ఆత్మ.
శివ ఆత్మా.
తెలిసిందే, పరమాత్మే శివుడు, మనలో ఉన్న ఆత్మ శివుడే. శివో జీవ,
శివో జీవః.
అన్ని ప్రాణుల్లో శివుడు అని చెప్పొచ్చు, లేదంటే జీవాత్మ కూడా శివుడే. ఈ జీవాత్మ అనే శివుడిని తీసుకెళ్లి పరమాత్మ అనే శివుడిలో కలపాలి, అదే సాధన. శివ ఆత్మ
శివ ఆత్మా.
శివో జీవ.
శివో జీవః.
ఇప్పుడు అన్నిటికంటే పెద్ద అబద్ధం ఆడతాం. ప్రార్థన మాత్రం సిన్సియర్గా చేస్తున్నాం, బయటికి రాగానే మారిపోయింది, అంత అబద్ధం అయిపోతుంది. శివుడు అదే అంటాడు, రే ప్రార్థన మాత్రం శివాదన్యం నకించన, శివుడు కాకుండా నాకు ఏమొద్దంటున్నావు, మళ్ళీ శివుడిని వదిలేసి అన్ని పట్టుకుంటున్నావు, ఇదేంట్రా ప్రేయర్ అలా చేసావు, మళ్ళీ నువ్వు చేసే పని ఏం చేస్తున్నావురా? శివాదన్యం నకించన
శివాదన్యం న కించన.
శివాదన్యం నకించన.
శివాదన్యం న కించన.
శివారణ్యం నకించన.
శివారణ్యం న
అంటే శివుడితో సంబంధమైన వస్తువులే కావాలి, శివుడు సంబంధం లేని వస్తువులు వద్దంటున్నాం అని ఏం చేస్తున్నాం, మళ్ళీ అక్కడికే పోతున్నాం. అందుకనే సాధనలో ఈ పద్యం చాలా ఉపయోగపడుతుంది. ప్రహ్లాదుడికి నారాయణ నారాయణ నారాయణ, ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణ. తండ్రి అంత సతాయించి ఆయన ఇబ్బంది పెట్టినా ఆయనలో నారాయణుడే కనబడ్డాడు. మళ్ళీ సైనికులు వచ్చి ఆయన్ని బాధ పెట్టినా, కొట్టినా, తిట్టినా, చంపినా నారాయణుడే కనబడ్డాడు. పాముని తీసుకొచ్చి బుసగొట్టి చంపేద్దాం అనుకున్నా పాములో నారాయణుడు, ఏనుగులతో తొక్కిద్దా ఏనుగులో నారాయణుడు అని కనబడని వస్తువు లేదు, అన్నిటా నారాయణుడు. అలా మనకి శివుడు ఈ విధంగా దాంతో కంపారిజన్, అలా అన్నిట్లో శివుడు ఉన్నాడు అనుకుని మనం సాధించాలి. హనుమ పార్వతీపతయే హర హర మహాదేవ.
శంభో.